రావాలమ్మా రావాలి. మంచి గుడ్డుని ప్లాస్టిక్ గుడ్డు లేక మారుస్తా. ఛాలెంజ్ కట్టాలి, పైసలు గెలుచుకోవాలి. ఛాలెంజ్ కట్టాలి, పైసలు గెలుచుకోవాలి. 500 పెడితే 1000 రూపాయలు, 500 పెడితే 1000 రూపాయలు. రావాలమ్మా రావాలి. ఛాలెంజ్ కడితే 1000 రూపాయలు వస్తాయి. మంచి గుడ్డుని ప్లాస్టిక్ గుడ్డు లేక మారుస్తాం. రావాలమ్మా రావాలి. ఛాలెంజ్ కట్టుర్రి.
ఎట్లా చేస్తావు చెయ్యి?
ఎట్లా కాదు, ఈ గుడ్డు ప్లాస్టిక్ గుడ్డు అవుతుంది. ఇది అవుతుంది.
ఎట్లా అవుతుంది?
మీరు ఛాలెంజ్ కట్టుర్రి, ఛాలెంజ్ కడితే చూపిస్తా.
కడతాం, 500 500 కడతాం.
ఏడు పెట్టి 500 పెట్టుర్రి.
500 ఈడ పెడుతున్నా చూడు.
ఏటి 500?
ఐదు 500.
కట్టలేకపోతే 1000 రూపాయలు ఇస్తాం మీకు. 1000, 500, 500కు 1000 రూపాయలు, 500కు 1000 రూపాయలు, 500కు 1000 రూపాయలు, నీకు 2000 వస్తాయి
చేయలేకపోతే 1000 ఇస్తావా? మాకు 2000 వస్తా.
కట్టలేకపోతే. చూడు, ప్లాస్టిక్ గుడ్డు అవుతుంది. ప్లాస్టిక్ గుడ్డు అవుతుంది చూడు. దగ్గరికి వెళ్ళి తింటా. ఎటు ప్లాస్టిక్ గుడ్డు చేయాలి మీకు. తాగుదావా ఇట్లా? ప్లాస్టిక్ గుడ్డ అయిపోతుంది ఇది. ప్లాస్టిక్ గుడ్డ అవుతుంది మొత్తం. 500 1000 రూపాయలు వస్తున్నాయి ఇలా నాకు. నాకే మాకు రావా? గెలుచుకోవాలి మేము అనాలి. నువ్వు ఈ చూస్తాను పని, నువ్వు ఎట్లా చేస్తావు చూస్తాను.
నువ్వు ఎట్లా చేస్తావో చూస్తాము మేము. మాకు రాదా పని? మేము గెలుచుకోమా? తే. చెయ్యి నువ్వు.
అవుతుంది, అవుతుంది అమ్మ,
ఎట్లా చేస్తావో చూస్తాం మేము.
అయితే ప్లాస్టిక్ గుడ్డ
అది కానే కాదు. ప్లాస్టిక్ గుడ్డు ఎట్లా అవుతుంది? ఒకనే అస్సలు కానే కాదు.
అయితే చూడరాదమ్మ ఇప్పుడు. ప్లాస్టిక్ గుడ్డ అయితే చూడు.
ఓ, ఇది గరగగా పెడతాడో ఏమో అందులో దానికి అవుతుంది.
ప్లాస్టిక్ గుడ్డ అయితే చూడమ్మ, ప్లాస్టిక్ గుడ్డు. ఇది రాగురేమ్మ మీరు. మీరు గుడ్డు కింద పడితే పలిగిపోతుంది.
బుజ్జి ఊకో.
ఉత్త గుడ్డు కాదు ఇది, చూడు గట్టిగానే ఉంది గుడ్డు.
అవును, గట్టిగానే ఉంది.
ప్లాస్టిక్ గుడ్డు కాదు అది, మంచి గుడ్డు. ప్లాస్టిక్ గుడ్డు అయితే చూడు ఇప్పుడు ఇంట్లో వేస్తే. గుడ్డు కదే చూసినా గుడ్డు ఎట్లుంది? గుడ్డేగా ఇది, ఒరిజినల్ గుడ్డు.
గుడ్డే.
నేను వేస్తున్నా ఏనా?
వెయ్యి.
కళ్ళ ముందర వేసినాగా ఇప్పుడు అది ప్లాస్టిక్ గుడ్డు అయితే చూడు.
ఇదేం చిత్రమా, మనకు తెలియదు.
అయితే చూడు, చిత్రం చిత్రం అవుతుంది ఇప్పుడు అది. పొంగుడు పొంగుతుంది బుస్తున్నా. గుడ్డు ప్లాస్టిక్ గుడ్డు అవుతుంది ఇక.
ఓం భీం భీం బూర్ బుస్, ఓం భీం భీం బీర్ బూర్ బుస్ అవుతుంది. ప్లాస్టిక్ గుడ్డు అయిపోతుంది అది.
ఒరిజినల్ గుడ్డు ప్లాస్టిక్ గుడ్డు ఎట్లా అవుతుంది? కానే కాదు, అస్సలే కాదు.
చూడు ఇప్పుడు అవుతుంది.
కానే కాదు.
కానే కాదు అస్సలు.
మాకు ఎట్లా 1000 రూపాయలు వస్తాయి చూడు, ఈ పోయే మీ పైసలు.
కానే కాదు, అసలే కాదు.
ఓం భీం భీం బూర్ బుస్. ఊదమ్మ, దీని మీద ఊదు. ఉఫ్ఫాను ఉఫ్ఫాను. కన్ఫర్మ్ అన్నమాట. చూడు, గుడ్డు ప్లాస్టిక్ గుడ్డు అవుతుంది.
చూద్దాం.
ప్లాస్టిక్ గుడ్డు అవుతుంది. ఏనా?
అది.
గుడ్డు ప్లాస్టిక్ అయిపోతుంది. అయ్యింది.
తీ చూద్దాం.
ప్లాస్టిక్ అయిపోయింది గుడ్డు.
అయిందా? ఓహో.
ఓ షట్, నిజంగానే అయింది గుడ్డు, ప్లాస్టిక్ గుడ్డు.
చూడు ఎట్లుంది మహిమ.
అవునుగా.
ప్లాస్టిక్ గుడ్డు పట్టుకో చూడు.
అవును.
ఎట్లుంది? ప్లాస్టిక్ గుడ్డా కాదా?
ప్లాస్టిక్ గుడ్డే.
చూడు ఎట్లా ఎగురుతుంది.
ఎగురుతుంది.
చిత్రమే.
చిత్రమైందా?
చిత్రమా చిత్రమా.
ప్లాస్టిక్ గుడ్డు అయిపోయింది. పూరిగా మీకు పైసలు పోయినాయి పూరి.
మా పైసలు పోయినట్టేగా. ఎంత మోసం చేశా కానీ ఎట్లా అయిపోయే? మొత్తం ప్లాస్టిక్ గుడ్డు ఎట్లా అవుతుంది? గట్ల అయ్యింది మంచిగా. ఓ, మన పైసలు అన్నీ మన అదే చేసే మోసం చేసే.
విచిత్రమే ఉంది ఇదైతే.
ఈ చిత్రం ఉంది. ఈ చిత్రం ఏ చిత్రమో ఏమో, అమ్మో, ఎంత మోసం చేసావు, నాకు నమ్మబుద్ధి అయితే లేదు నేను.
సరే అమ్మ, మీ ఇంట్లో గుడ్డు తీసుకురా పో, చేస్తా నేను ప్లాస్టిక్ గుడ్డు చేస్తా.
గుడ్డు వద్దు. టమాటా తెస్తా, మా ఇంట్లో టమాటాలు ఉన్నాయి. టమాటా మళ్ళీ ప్లాస్టిక్ టమాటా కావాలి.
సరే తెసపో.
గట్ల.
తీసుకురా పో.
ఇగో, ఇగో.
అట్లా 1000 రూపాయలు మరి ఇప్పుడు ఛాలెంజ్ ఒప్పుకున్నట్టు అయితే నువ్వు 1000 రూపాయలు కట్టు. ఛాలెంజ్ చేయి. 1000 రూపాయలు.
1000 రూపాయలు కడతా.
నేను ఓడిపోతే నీకు 2000 ఇస్తా.
ఇగో.
నువ్వు ఓడిపోతే 1000 రూపాయలు వెయ్యి నాకు.
ఇగో చూడు, 1000 రూపాయలు. తెస్తా టమాటా.
టమాటా వేసుకురా పో, ప్లాస్టిక్ టమాటా వేసపో. తెచ్చినావా టమాటా?
తెచ్చినా.
టమాటానే కదా, ఇది ఒరిజినల్ టమాటా. ఇది ప్లాస్టిక్ చేయాలి. దగ్గర చూపెట్టు, ఇట్లా చూపెట్టు. ఒరిజినల్ టమాటా చూడు ఇది. ఇది ప్లాస్టిక్ టమాటా వేయాలంట. నన్ను ఓడిపేస్తాందుకు 1000 రూపాయలు ఛాలెంజ్ చేసింది ఇప్పుడు ఇది. ఇప్పుడు నేను ఓడిపోతే 2000 ఇవ్వాలా నీకు? ఆ 1000 రూపాయలు కూడా నాకే వస్తాయి చూడు. టమాటా ప్లాస్టిక్ అయిపోతుంది ఇది. ఏందనుకున్నావు మహిమ మన తాన.
ఈ ప్లాస్టిక్ గుడ్డు అక్కడ పెడుతున్నా. చూడు, నేను వేస్తున్నా టమాటా.
నెయ్యి.
నీది నువ్వు ఇచ్చిందేగా?
నేను ఇచ్చింది.
వేసిన. ఓం భీం బీర్ బూర్ బుస్. టమాటా ప్లాస్టిక్, టమాటా ప్లాస్టిక్, టమాటా ప్లాస్టిక్ కావాలి. సూపర్. ఉఫ్ఫను. ప్లాస్టిక్ అవుతుంది. ఉఫ్ఫను కారం ఉఫ్ఫను. నువ్వే ఓపెన్ చేయి. దగ్గరికి వీడియో, దగ్గరికి వీడియో ఇది, దగ్గరికి వెళ్ళి. తీ. ఏముంది?
ప్లాస్టిక్దే.
ప్లాస్టిక్ టమాటా అయిందా కాలేదా?
అయ్యింది. మళ్ళా మోసపోతిగా రా నీతోటి నేను.
ఎట్లా అనుకున్నావు మరి?
ఓయమ్మ, ఎంత మోసం అయిపోయా, మళ్ళీ 1000 రూపాయలు పోయినాయి.
పోతాయి మరి, చూసుకో ప్లాస్టిక్ టమాటా.
నీ ఏమో మోసకాడ ఉన్నట్టు. ఛీ, ఇక వద్దు, మా పిల్లలు మా కొడుకులు కొడతారు ఇక.
పో ఇక సపరేట్ పో.
ఇక పోతున్నా. నీ దొమ్మరి మొక్కం చెప్పు.